వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మల్కాపూర్ గ్రామంలో ఓ వ్యక్తిని సొంత భార్య మామలు హత్య చేశారని గ్రామస్తులు ఆరోపించారు. పోలీసుల అదుపులో కూడా భార్య మామలుగా ఉన్నారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన రెడ్డిపల్లి వెంకట్ ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. కాగా భార్య జయశ్రీ, ఆమె తండ్రి కలిసి వెంకట్ను హత్య చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విషయం తెలుసుకున్న గ్రామస్తులు నిలదీయగా భార్య జయశ్రీ వారి తండ్రి ఒప్పుకున్నట్లుగా ప్రాథమిక సమాచారం. దీంతో పోలీసులు భార్య జయశ్రీని, తండ్రిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుకున్న రూరల్ సిఐ నగేష్ కరణ్కోట్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే వ్యక్తి హత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. గ్రామంలో ఈ సంఘటన కలకలం రేపింది. ఈ మధ్యకాలంలో వరుసగా రాష్ట్ర దేశాలలో భార్యలు భర్తలను హత్య చేస్తున్న సంఘటనలతో ఈ విషయం కాస్త వైరల్ గా మారింది.
అంటే
నాకు అస్సలు ఏం తెలియదు. నేను ఆరు గంటలకు తెలుసు ఆ ఆటో వచ్చింది ఎందుకు అంటే, ఇక మళ్ళీ జరసేపు అయినాక తమ్ముడికి ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పినాక మళ్ళీ వచ్చేసాను.
హ్మ్.
నేను నేను పనికి పోయి ఉంటే లేకుంటే
హ్మ్. ఎట్లుంటుండ్రి మీ అన్న?
వాళ్ళు బాగానే ఉంటుండ్రి. తరచూ ఇక జర గొడవ పడుతుండ్రి.
హ్మ్.
అంటే ఆ భార్య భర్తలు ఏమేమి అనుకుంటున్నారు మేము లేకుంటుండ్రి. అన్న
ఈయన ఎప్పుడొచ్చిన వాళ్ళ తండ్రి?
తండ్రి ఆయన ఉంటాడు ఎప్పటికీ.
హ్మ్.
ఆ పిల్లనిచ్చిందేమో కానీ పిల్లనిచ్చిన ఎంబడే ఉంటుండే వెంటనే.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరేముంది ఉన్నది చెప్పంటారు ఆయన.
ఏం చేస్తాడు ఆయన?
ఏం చేయడు, ఖాళీగానే ఉంటాడు, పిల్లలను చూసుకుంటూ ఉంటుండే.
ఇంట్లో ఏమన్నా సీసీ కెమెరాలు అది పెట్టినారా?
సీసీ కెమెరా ఒకటి ఉంది, దాన్ని కట్ చేసిండ్రు వైర్ రికార్డ్గా కట్ చేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగదానే ఒకటి విషయం మాకు అట్లా చెప్పింది. మా మరదల చేతులు పట్టి పట్టుకున్నా అంటే వాడు గొంతు పట్టి ఉసుకిందని పోలీసు వాళ్ళకి వైరు వైరు ఉంటుంది కదా, అది కట్ చేసుకుని వైరు పట్టి పాటు ఉన్నది మొత్తం రోడ్ ఆ వైర్ దొరికింది.
హ్మ్. హ్మ్. వైర్ దొరికింది.
పోలీసు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
అంటే ఏమని ఏమని ఇస్తారు? ఎవరికి ఇస్తున్నావు?
మా మమ్మీ ఇచ్చింది, చంపిండ్రని ఇచ్చింది.
ఏమని ఇచ్చారు? ఎవరెవరు?
మా మామ మా మరదలు. ఆస్తులది ఏం గొడవలు ఏం లేవు.
ఆమెకేమన్నా ఎఫ్ఐఆర్ ఉందా? వేరే?
ముందు రోజు అప్పుడు ఉండే, అప్పుడు వాళ్ళ ఎఫేర్ ఉంటే గిట్లే గొడవలు పడి వాళ్ళ అమ్మలతో వెళ్ళిపోయిండే. వెళ్ళిపోతే మళ్ళా అన్న నాకు పిల్లలు కావాలన్నా, నాకు చూడబుద్ధి అవుతుంది, అందరినీ చెప్పి జర ఒప్పించండి అన్న అది అంటే సరేరా పోయి మాట్లాడదాం పట్టా అని పోయినాము. పోతే వాళ్ళు ఇక మేము తోలియాము అట్లా ఇట్లా అని పెట్టుకునేండ్రి.
ఇక మళ్ళా తర్వాత ఏమైంది, రీసెంట్గా ఒక నెల కిందట పోయి తోలుకొచ్చుకున్నాడు వాడే తమ్ముడు పోయి ఏమేమో నచ్చ చెప్పి తోలుకొచ్చుకున్నారు. ఉండ్రి పని చేసుకుంటుండ్రు ఇద్దరు ఆల్మోన్లు. దాని తర్వాత ఇక మన రాత్రి కొంచెం లైట్గా డ్రింక్ చేసుకున్నారు. దాన్ని చూసి వాళ్ళు ఇది చేసుకున్నారు.
ఒక్క వాళ్ళిద్దరే చ- చంపేసినారు ఒప్పుకున్నారు
వాళ్ళిద్దరే చంపేసినారు, ఒప్పుకున్నారు. పోలీసుల ముందర ఒప్పుకున్నారు. మేము అడిగితే కూడా చెప్పిండ్రు, అడగంగా అడగంగా చెప్పిండ్రు. అదే కొడతాము అట్లా కొట్టాము అని ఇట్లా అడిగినాము.
ఉమ్.
అడిగే విధంగా మీకు ఏం ఇది కానీ అట్లా చేసుకుంటాము అంటే చెప్పేసిండ్రు.
ఈ ఉందా నంబర్ ఉందా
ఈరోజు ఉదయం అంజనమ్మ అనేట ఆమె మల్కాపూర్ గ్రామానికి చెందిన ఆమె దరఖాస్తు ఇచ్చింది. వాళ్ళ కొడుకు వెంకటేష్ని ఆ, వాళ్ళ కోడలు జయ జయశ్రీ అండ్ పాండ్రి చంపినట్టుగా ఆమె దరఖాస్తు ఇచ్చింది. తాడుతో ఆ, గొంతు పిసికి చంపినట్టుగా దరఖాస్తు ఇచ్చింది. ఇదే విషయాన్ని ఆ, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ద్వారా విలేజ్లోకి వెళ్ళి వెరిఫై చేసినాము. వెరిఫై చేసి ప్రస్తుతం పరిశోధనలో ఉంది, విచారిస్తున్నాము. ఫర్దర్గా వివరాలు ఏమైనా ఉంటే త్వరలో వెల్లడిస్తాం.
సార్? అక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా సార్?
వెరిఫై చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.